ఈ కథ పేరు ప్రేమ పచ్చిక తోట. తెనాలి పట్టణానికి దగ్గరలో ఉన్న ఒక చిన్న గ్రామంలో అరుణ్ అనే యువకుడు జీవించేవాడు. ఇతను చదువు పూర్తయిన తర్వాత ఊరిలోనే ఉండిపోయాడు. తక్కువ పనికి ఎక్కువ శ్రమ పెట్టే అబ్బాయి. ఒకరోజు గ్రామ పాఠశాలకు కొత్త టీచరు వచ్చిందని ఊరిలో వార్త. అదే సీత. తూర్పుగోదావరి నుంచి వచ్చి ఇక్కడి పిల్లలకి బోధించడానికి వచ్చిన టీచర్. ఆమెను మొదటిసారి చూసినప్పుడు అరుణ్ గుండె వేగంగా కొట్టుకుంది. ఆమె మాటల్లో నమ్మకం, నవ్వులో ఆత్మీయత. అరుణ్ ముచ్చటపడ్డాడు. ఆమెను దగ్గర కావాలన్న ఆశ. కానీ ఆమె గౌరవాన్ని దెబ్బతీయకుండా శ్రద్ధగా మెలగాలనుకున్నాడు. రోజులు గడిచాయి. అరుణ్ పాఠశాలకి చిన్న చిన్న పనులు చేసే పని తీసుకొని ఆమెతో పరిచయం పెంచుకున్నాడు. సీత గమనించింది అతని కళ్ళలో ఉన్న నిజాయితీని. ఒకసారి స్కూల్ పక్కన ఉన్న పచ్చిక తోటల్లో పిల్లలకి పాఠాలు చెబుతుండగా అరుణ్ నీళ్లు తెచ్చి ఇచ్చాడు. ఆ రోజే సీత మెల్లగా అడిగింది, ఎంతకాలంగా ఈ ఊర్లో ఉన్నావు? పుట్టింది ఇదే అమ్మా, కానీ నీ వచ్చాక కొత్తగా అనిపిస్తుంది. ఆ మాటల్లో ప్రేమ కొంత, తడి హృదయం కొంత. రోజులు గడిచాయి. ఇద్దరూ ఆ పచ్చిక తోటకే ప్రతిరోజు కలిసి వెళ్ళేవారు. పిల్లలు వాళ్ళ ప్రేమను ప్రేమకు సాక్షులయ్యారు. చివరికి స్కూలు వార్షికోత్సవం రోజున సీత చిన్న మెసేజ్ రాసింది. నీవు నీళ్లు తెస్తావు, నాకైతే నువ్వే జీవజలం. మనం జీవితం ఒకే పాఠశాల, చదువుకుందాం కదా. అరుణ్ హృదయం ఉప్పొంగిపోయింది. సాదాసీదాగా చెప్పాడు, నీ జీవితం పాఠశాల అయితే నేనది జీవితాంతం చదువుతాను. ప్రేమ అర్థం గొప్ప గిఫ్ట్లు కాదు, గొప్ప మాటలు కాదు, నిజమైన శ్రద్ధ. ఒక చిన్న పచ్చిక తోట, ఒక చిన్న నీళ్లు తేనె గ్లాస్, ఒక చిన్న ప్రేమ చూపే చూపు చాలు జీవితం మారిపోవడానికి. Thank you.